Hello, welcome back to teluguvelugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనకు జాబ్ క్యాలెండర్ గురించి న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. కొన్ని డిస్టిక్కి సంబంధించి ఏ ఏ పోస్టులు ఉన్నాయి, మన విద్యాశాఖలో ఏ ఏ పోస్టులు ఉన్నాయి, హయ్యర్ ఎడ్యుకేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది వీడియోలో అయితే చూద్దామండి. ఈరోజు జాబ్ క్యాలెండర్కి తుది మెరుగులు అని చెప్పి మనకి ఆంధ్రప్రభ పేపర్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఉగాదికి విడుదల చేసేందుకు సన్నాహాలు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారంట. ఇక చూడండి, ఏ ఏ శాఖలలో మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది అయితే చూడండి. ఏపీ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని ప్రకటించడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఉగాది పండుగకు జాబ్ క్యాలెండర్ని విడుదల చేసి నిరుద్యోగులకు శుభవార్త అందించే దిశగాను చర్యలు చేపట్టింది. అయితే ప్రతి ఏటా మనకి ఉగాదికి జాబ్ క్యాలెండర్ విడుదల చేసేటట్లు ఏర్పాట్లు అయితే చేయాలి అని అయితే కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందంట. ఇప్పటికే ఉన్నతాధికారులతో అధికారిక యంత్రాంగం ఉద్యోగ ఖాళీలను గుర్తించండి అని చెప్పేసి లోకేష్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు ఉన్నతాధికారులు ఉద్యోగ ఖాళీలను గుర్తించే పనిలో నిమగ్నమై ఉన్నారంట. మొత్తం 25 విభాగాల్లో ఇంటిగ్రేషన్ పూర్తి అని అయితే ఇచ్చారు కదా. ఇక్కడ చూడండి, మనకు ఆల్రెడీ మొత్తం ఖాళీలని 25 విభాగాలలో 1,14,899 ఖాళీలను అయితే గుర్తించారంట. ఇప్పటికే మనకి 16,347 dsc ద్వారా పూర్తి చేశారు. అది కూడా 150 రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేశారు. అదేవిధంగా 6,000 కానిస్టేబుల్ పోస్టులను 6,000 సైతము కూటమి ప్రభుత్వము భర్తీ చేసింది. ఇప్పుడు శాఖల వారీగా ఖాళీల జాబితాను సేకరించి ఉద్యోగాల భర్తీని చేపట్టేందుకు సర్కారు కసరత్తు చేస్తుంది. ఇంకా కాంట్రాక్ట్ ఉద్యోగుల వివరాల సేకరణ కూడా తీసుకోవడం అయితే జరిగింది. మొత్తం మన ఖాళీలు వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని పర్మిషన్ అయితే తీసుకొని మనకైతే ఖాళీలను అయితే విడుదలైతే చేస్తారని దీంట్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు చూడండి, మనకి ఓడీకి ఇప్పటికి రెవెన్యూ శాఖలో చూడండి 13,000 పోస్టులు అయితే ఖాళీగా అయితే ఉన్నాయంట. ఇంకా మనకి డిఎస్సికి సంబంధించి ఉన్నత విద్యాశాఖలో చూడండి 7,000 పోస్టులు అయితే ఉన్నాయంట. విశ్వవిద్యాలయాల్లో 3,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అవి కోర్టు కేసులు తొలగించి భర్తీ చేసేందుకు ఇప్పటికే చర్యలు అయితే చేపట్టింది. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలో ఉన్నటువంటి 27,000 ఖాళీలు, దాదాపు 23,000 నేరుగా నియామకాలు చేపట్టాల్సి ఉందని అధికారులు వెల్లడించారు. నైపుణ్యాభివృద్ధి శిక్షణ విభాగంలో 4,000కు పైగా ఖాళీలు నిర్ధారించారు. వీటిలో నేరుగా నియామకానికి వచ్చేటువంటి 2,600 అని తేల్చారు. వ్యవసాయ శాఖలో చూడండి 3,000 ఖాళీలు అయితే ఉన్నాయంట. డిఆర్ పోస్టులేమో 2,400 ఉన్నాయి. పంచాయతీరాజ్లోనేమో మనకి 26,000 వరకు నేరుగా నియామకాలు చేసేటివంట ఉన్నాయి. 3,000 పోస్టులు ఇన్ సర్వీసు పదోన్నతులతో భర్తీ చేస్తారు. మహిళా శిశు విభిన్న ప్రతిభావంతులు, సీనియర్ సిటిజన్ విభాగంలో 2400 పోస్టులు అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఇవి పాఠశాల విద్యాశాఖతో కలిపి మొత్తము వీటిలో నేరుగా నియామకాలు వచ్చేటివి 1820 పోస్టులు అయితే ఉన్నాయంట. పాఠశాల విద్యాశాఖతో సహా కలిపి 25 విభాగాలలో మంజూరు పోస్టులను ఖాళీల వివరాలను నిర్ధారించేందుకు పాఠశాల విద్యలో బోధన, బోధనేతర అన్ని రంగాలు కలిపి మనకి 30,000 వరకు ఉండవచ్చు అని ప్రాథమిక అంచనా. ప్రజా ఆరోగ్యం, కుటుంబ సంక్షేమ విభాగాల్లో కూడా వాటిని అయితే నేరుగా విడుదలైతే చేస్తారు. మొత్తం మనకి విద్యాశాఖలో 30,000 పోస్టులు దాకా అయితే ఉన్నాయి. అంటే అవి టీచింగ్, నాన్ టీచింగ్ మొత్తం కలిపి 30,000 దాకా అయితే ఉన్నాయి. కొలువుల ఖాళీలపై సర్కారు కసరత్తు అనేది ఇచ్చారు చూడండి. ఇక్కడ మనం ఇదైతే తెలుసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, జిల్లాల్లో 1171 ఉపాధ్యాయ ఖాళీలు అనేది ఇచ్చారు. మనకి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఖాళీలను అయితే చెప్పడం అయితే జరిగింది. మున్సిపల్ పాఠశాలలో మొత్తం 120 అయితే ఉన్నాయంట. దీంట్లో మనకి మొత్తం ఏమని అయితే అడిగారంటే 2026, 27, 28 సంవత్సరానికి కానీ ఖాళీలను అడగడం అయితే జరిగింది విద్యాశాఖ. దానికి వాళ్ళు 1171 ఖాళీలు అయితే తేల్చారంట. 54 ఎస్ఏ తెలుగు అయితే ఉన్నాయి, 22 ఉర్దూ ఉన్నాయంట, 35 హిందీ ఉన్నాయి, 64 సోషలు, 27 పీఈటీ, 3 సంస్కృతము, 6 స్పెషల్ ఎడ్యుకేషను, 786 హెచ్జిటీలు, మున్సిపల్ పాఠశాలలో 120 ఖాళీలు ఉన్నట్లు నివేదిక ఇచ్చారు. అయితే మనకి ఇంతకుముందు 2 డేస్ బ్యాక్ కూడా మనకి టీజీటీ, పీజీటీ పోస్టులు అన్నీ కలిపి మనకి ఇస్తాం 3600 పోస్టులు అయితే ఇస్తానని అయితే పేపర్లు అయితే ఈనాడు పేపర్లు ఇవ్వడం అయితే జరిగింది. ఇది నెల్లూరుకి సంబంధించింది. ఇంకా పోతే అసెంబ్లీలో మనకి ఏమి చెప్పాడంటే లోకేష్, సమగ్ర శిక్షా ఉద్యోగుల జీతాల పెంపుపై అప్రూవల్ బోర్డు సమావేశంలో చర్చిస్తామని అయితే చెప్పారు. కర్నూలు క్లస్టర్ యూనివర్సిటీ నిర్మాణం వచ్చే విద్యా సంవత్సరానికి పూర్తి చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ఆ జిల్లాలో అవసరమైనటువంటి సీనియర్ హాస్టల్ మంజూరుకు చర్యలు అనేది ఇచ్చారు. అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ ఈ విధంగా తీయడం అయితే జరిగింది. కర్నూలులో టీచర్ పోస్టులు అనేది లాస్ట్ డిఎస్సిలో కూడా ఫిల్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా ఖాళీలు ఉన్నాయంట, వాటిని కూడా ఫిల్ అయితే చేస్తాము ఖచ్చితంగా. కర్నూలు డిస్టిక్లో అన్ని డిస్టిక్ల కంటే చాలా వెనుకబడి ఉంది అని ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, కర్నూలు జిల్లాలో సీజనల్ హాస్టల్ పెంచాలని ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చేసిన విజ్ఞప్తి మేరకు లోకేష్ స్పందిస్తూ కర్నూలు జిల్లాలో అవసరమైన మేరకు 100కి 100% సీజనల్ హాస్టల్స్ మంజూరు చర్యలు తీసుకుంటామని అయితే చెప్పారు. యువగళ పాదయాత్ర ఉంది కదండి, ఇవన్నీ మీకు తెలిసే ఈ మధ్య న్యూస్ వస్తూనే ఉంది.
గత డిఎస్సిలో కూడా ఎక్కువగా కర్నూలు జిల్లాకు ఎక్కువ ఉపాధ్యాయ పోస్టులు మంజూరు చేశాము. అయినా ఇప్పటికీ టీచర్ స్టూడెంట్స్ రేషియో అక్కడ తక్కువగానే ఉందంట. త్వరలో మరో డిఎస్సి ప్రకటించబోతున్నాము. అందులో కూడా కర్నూలు పార్లమెంటుపై ప్రత్యేక దృష్టిని సారిస్తాము అని అయితే ఇచ్చారు. ఆ ప్రాంతంలో మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పిస్తామని కూడా లోకేష్ అయితే చెప్పడం అయితే జరిగింది. క్లస్టర్ యూనివర్సిటీకి సంబంధించి 139 కోట్లు మంజూరవగా అందులో రూసా పథకం కింద 55 కోట్లు అప్పటికే ఖర్చు చేశాము. మిగతా బ్యాలెన్స్ పనులు వచ్చే విద్యా సంవత్సరంలో పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే ఓవరాల్గా మనకి త్వరలో అయితే డిఎస్సి అయితే కంపల్సరీగా అయితే ఇస్తారండి. ఎందుకంటే ప్రతి ఇయర్ డిఎస్సి వస్తుంది అని అయితే చెప్పడం అయితే జరిగింది కదా. ఇంకొకటి సిలబస్లో కూడా మనకి చేంజెస్ అయితే ఏమైతే ఉండవు. ప్రతి ఇయర్ అయితే మనకి డిఎస్సి కంపల్సరీగా అయితే వస్తుంది. అంటే అన్ని పోస్టులు అయితే ఉండవు కానీ కొన్ని పోస్టులు అయితే ఉంటాయి. అయితే కర్నూలు డిస్టిక్లో ఇస్తాము కొన్ని పోస్టులు అని అయితే అన్నారు కానీ ఆల్రెడీ ఫిల్ చేశారు కాబట్టి 2000 పోస్టులు, 2200 పోస్టులు అయితే SGT school assistant last pre డిఎస్సిలో అయితే ఇచ్చారు. ఈ డిఎస్సిలో 1200 మంది దాకా అయితే వేకెన్సీ లిస్ట్ అయితే ఉంది. దాంట్లో పదోన్నతులు పోగా మిగిలినవి అయితే ఇస్తారు. అంత హెవీ అన్ని పోస్టులు అయితే ఉండవు కానీ ఒక 1000 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్జిటి, టీజీటీ, పీజీటీ అన్నీ కలిపి ఒక 1000 కూడా ఉండవేమో. 3600 అయితే మనకి ఇస్తున్నారు కాబట్టి అన్ని డిస్టిక్లు కలిపి కొంచెం తక్కువే ఉంటాయి. 1000 బిలోనే ఉంటాయి పోస్టులు. ఎందుకైనా మంచిది, ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. మీరు వచ్చేంత వరకు కాకుండా ముందే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేయండి. టైం అయితే ఎక్కువ ఇయ్యరు. మొత్తం మనకి చూడండి లాస్ట్ డిఎస్సి 150 రోజుల్లోనే ఫిలప్ అయితే చేశారని చెప్పి మనకి పేపర్లో కూడా ఇవ్వడం అయితే జరిగింది. అందుకనే మనకి 45 డేస్ కంటే ఎక్కువ టైం కూడా ఇవ్వరు. రిజల్ట్ అన్నీ 150 డేస్లో కంప్లీట్ అయితే అయిపోతుంది. అండ్ జాబ్ క్యాలెండర్ ప్రకారము కొన్ని డైరెక్ట్ పోస్టులు అయితే ఉంటాయి. అవి కూడా మీరు చూసుకోండి. అన్ని పంచాయతీలో పట్టణ శాఖ అభివృద్ధికి మొత్తానికి కలిపి సంక్షేమానికి సంబంధించి టీచింగ్ పోస్టులు ప్లస్ కానిస్టేబుల్, రెవెన్యూ శాఖలో అన్నీ కలిపి మనకైతే పోస్టులు అయితే మంజూరు అయితే చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ అనేది ప్రతి ఇయర్ మనకి ఉగాదిలో విడుదల చేయాలి అని అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఉగాదికి మాత్రము జాబ్ క్యాలెండర్ అయితే వస్తుంది. గ్రూప్ 2, గ్రూప్ 1 ఇలాంటివి కూడా అన్ని పోస్టులు అయితే వస్తాయి. ఎవరైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే మీరు ఏ జాబ్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ జాబ్కి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేయండి. Thank you అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. డిఎస్సికి సంబంధించి, టెట్కి సంబంధించి, సెట్కి సంబంధించి తెలుగు క్లాసెస్ అయితే ఛానల్లో ఉన్నాయి. సిలబస్ కూడా అండి అన్ని సబ్జెక్టులకు సంబంధించి సిలబస్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి ఛానల్లో అప్లోడ్ అయితే చేశాను. మనకి సిలబస్ కూడా సేమ్ ఉంటుందని అయితే చెప్పారు. 2005, 2006 అంటే 2000 మనకి 2024 to 25 books కొంతమంది అడుగుతున్నారు, మనకి ఏ బుక్స్ చదవాలి అని అయితే అడుగుతున్నారు. లాస్ట్ 2024-25 బుక్స్ చదివితే సరిపోతుందండి. మనకి ఈ ఇయర్ 2026లోనేమో ఎన్సీఈఆర్టీ ప్యాటర్న్ ప్రకారము బుక్స్ అయితే చేంజ్ అయితే చేశారు కదా. కొన్ని టాపిక్స్ చేంజ్ అయ్యాయి, అన్నీ కాలేదు. కొన్ని చేంజ్ అయ్యాయి. లాంగ్వేజెస్ మాత్రము చేంజ్ అయితే కాలేదు, అవే ఉన్నాయి. అందుకనే పాత సిలబసే మనకి సిలబస్లో అయితే చేంజ్ అయితే చేయరంట. ఇంకొక విషయము, ఇంగ్లీషు కంప్యూటర్కి సంబంధించింది కూడా ఇస్తా అని చెప్తున్నారు కదా, అది కూడా క్యాన్సిల్ అయితే చేశారు. అవి ఇంగ్లీషు కంప్యూటర్ది కూడా మనకి ఉండదు ఈ డిఎస్సిలో. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వేసే డిఎస్సిలో ఏమో కానీ మనకి ఉగాదికి వచ్చే డిఎస్సిలో మాత్రమైతే ఉండదు. అందుకనే పాత సిలబస్నే మీరు బాగా అయితే చదవండి, స్కూల్ బుక్స్ చదవండి. ఛానల్లో సిలబస్ తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసి ఉంది. Plus previous DSC TET papers కూడా ఉన్నాయి. అన్ని సబ్జెక్టులకు సంబంధించి ఐకార్డ్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి, కామెంట్కి అయితే రిప్లై అయితే ఇస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఆప్షన్లో పాయింట్స్ అయితే ఇవ్వండి. టెట్ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఛానల్లో ఉంటాయి. Thank you అండి.